అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో ఈ ఆర్గానిక్ ఉండాలి. ఇవాళ మనం మనీ ప్లాంట్ చెట్టు గురించి తెలుసుకుందామా? మనీ ప్లాంట్ గ్రోత్ వాటర్లో, ఇసుకలో, మట్టిలో ఎలా గ్రోత్ వస్తుంది అన్నది ఇక్కడ నేను ఫస్ట్ చిన్న ప్లాంట్ నుండి చూపిస్తున్నానండి. ఇది నేను ఒక బాక్స్లో పెట్టాను, వాటర్ పోసి ఇలా బాక్స్లో పెట్టుకున్నాను. చూసారా, నేను ఇది టీవీ ముందు డెకరేషన్ లాగా పెట్టుకున్నానండి. మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ పాట్స్ ఉంటాయి కదండి, అలాంటివి తెచ్చుకోకుండా ఇలా గ్రీనిష్గా ఉండాలంటే మనం చెట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బాక్స్లో ఇది మట్టిలో పెట్టుకున్నానండి. రీసెంట్గా పెట్టాను, ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తుంది. ఇంకా వాటర్లో, ఇది కూడా వాటర్లో ఈ సీసాకి డెకరేషన్ చేసి ఇలా ఒక పెద్ద బ్రాంచ్ అయితే ఇందులో పెట్టుకున్నానండి. చూసారా, దీనికి లీఫ్ కూడా వచ్చేస్తుంది. వాటర్లో పెట్టుకున్నా కూడా చాలా బాగా గ్రోత్ వస్తుందండి. కొంతమంది వాటర్లో పెట్టుకుంటే ఇలా ఎండిపోతుంది అంటారు, కానీ అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది. మనం 2-3 డేస్కి ఒకసారి ఈ చెట్లని తడపాలి, స్నానం చేయించాలండి. ఈ వాటర్ కూడా మారుస్తూ ఉండాలి, లేదంటే ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. నేను చూపించడానికి ఇలా ఉంచానండి మీకు. ఇటొకటి ఉంది, నేను మా టీవీ ముందు డెకరేషన్ కోసం ఇలా పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్లలో ఇది సాయిల్లో పెట్టుకున్నానండి. మన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, థమ్స్అప్ బాటిల్స్, అవి కట్ చేసి చిన్నగా ఇలా అయితే పెట్టుకున్నాను. చాలా డెకరేషన్ లాగా చాలా బాగుంటుందండి. గ్రోత్ వస్తూ ఉంటే ఇంకా మనకి చాలా బాగా అనిపిస్తుంది, ఇల్లంతా పచ్చదనంతో నిండుకుంటుంది. నేను అది ఒకసారి ఒకటైతే తీసి చూపిస్తా. చూసారా ఎంత బాగా గ్రోత్ ఉందో. నేను ఓన్లీ లీవ్స్తోనే పెట్టుకున్నానండి. ఇవి ఇందులో ఉన్న లీవ్సే, ఇది ఒక్కటే బ్రాంచ్, ఇవన్నీ లీవ్సే. ఆకులు కట్ చేసి ఇలా పెట్టుకున్నట్లయితే వాటికి ఏర్లు అనేవి వస్తాయి, గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను బీర్ సీసా ఉంటుంది కదండి, అందులో పెట్టుకున్నాను. ఇది ఒక చెట్టు, వేరే చెట్టు అండి. ఇది నాకు పేరైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే చెప్పండి. దీంట్లో ఇక్కడ ఒకటి బీర్ సీసా, ఇక్కడ వచ్చేసి మన వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టుకున్న. చాలా గ్రోత్ అయితే బాగుంది. చూసారా ఎంత బాగా అయిందో. ఇంకా చూపిస్తా, బయట ఉన్నాయి. ఇవైతే మన ఇంట్లో పెట్టుకున్న చెట్లు అండి.
చాలా బాగుంది కదా. నన్ను మా ఇంట్లో మాత్రం చెట్ల పిచ్చి అంటారు. ఇంకా ఇక్కడ నేను జార్లో కిచెన్లో కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ కూడా బాగానే గ్రోత్ వచ్చింది. కొంచెం మస్క మస్క ఉంది బయట ఎండ వల్ల. స్టార్టింగ్ నేను పెట్టుకున్న చెట్టు ఇదండి. ఈ చెట్టు ద్వారానే నేను అన్ని చెట్లు పెట్టుకుంటున్నాను. చాలా బాగా వస్తున్నాయి. ఇది దర్వాజా ముందు ఉంది. ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి. ఇది రీసెంట్గా పెట్టానండి లీవ్స్తోనే. చూడండి చాలా బాగా వస్తుంది ఇది కూడా. అప్పుడప్పుడు ఇలాంటివి వస్తే మనం తీసి పడేయాలి. చూసారా, ఆకులతోనే మనం money plant అయితే పెంచుకోవచ్చండి. ఇది ఒకటి తమలపాకు బ్రాంచ్ ఉంది, ఇందులో పెట్టేసిన. మరి ఏనుకుంటే వేరే సైడ్ పెట్టుకుందామని. ఇక్కడ ఒకటి ఉందండి. చిన్న కొమ్మతోనే నాకు ఇన్ని మనీ ప్లాంట్స్ అయితే అయ్యాయండి. ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ ఒకటి ఉంది ఇది. ఇంకా అవే కాకుండా ఈ బాటిల్స్ కట్ చేసి ఇందులో పెట్టుకున్నానండి. చూపిస్తా మీకు. ఇక్కడ ఒకటి ఉంది. ఇది లీవ్స్తో పెట్టుకున్నా. ఇవన్నీ కూడా లీవ్స్తో పెట్టుకున్నానండి. ఇది ఒక 1 మంత్ అవుతుంది లీవ్స్తో పెట్టి. మంచిగా బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది పెరుగు డబ్బా అండి. ఇది దీంట్లో లీవ్స్ పెట్టుకున్నా. చూసారా ఎంత బాగా గ్రోత్ వచ్చిందో. ఇది కూడా 1 మంత్ అవుతుంది. బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చాయి కదా. కనబడుతుందా మీకు? ఇప్పుడు చూడండి ఎంత బాగా గ్రోత్ వచ్చిందో. ఓన్లీ ఆకులతోనే పెట్టుకున్నానండి ఇది. బ్రాంచెస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇవి కట్ చేసి మళ్ళీ నేను వేరే దాంట్లో పెట్టుకుంటా. ఇంకా ఇక్కడ ఒకటి, ఇవి కూడా లీవ్స్తో పెట్టి దీనికి ఒక కట్టెకి స్పాంజీ చుట్టి పెట్టానండి. money plant ఈజీగా వచ్చేస్తుందండి, మనం ఆకులతో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఒక బాక్స్ ఉంది. ఇంకా ఇక్కడ ఒకటి. ఎంత బాగా గ్రోత్ వస్తున్నాయి చూసారా. ఇదొకటి.
ఈ గోడకి జాలి ఉంది కదండి, ఈ జాలికి నేను ఒక తీగ లాంటిది వంకిలాగా చేసి దానికి తగిలించానండి. ఇది ఒక పర్పుల్ ప్లాంట్ చెట్టు అండి. నేను డెకరేషన్ లాగా ఎలా చేసుకున్నానో చూడండి. ఇంకా చాలా ఉంది చేసేది, చేస్తా, మళ్ళీ వీడియో తీస్తా చేసిన తర్వాత, అవి గ్రోత్ వచ్చిన తర్వాత. ఇదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఈ చెట్టును చూస్తే. ఎంత బాగుంది, బుషిగా చాలా బాగా పెరిగింది కదా. మరి వీటి గ్రోతింగ్ టిప్స్ ఏంటి అంటే, వారానికి ఒకసారి బియ్యం కడిగిన వాటర్ మనం సాయిల్లో ఇచ్చుకోవచ్చు. ఇంకా చెట్ల మీద కూడా స్ప్రే చేయాలి. వాటర్ కూడా వారానికి ఒకసారి చెట్ల పైన ఈ ఆకుల మీద స్ప్రే చేయాలి. బియ్యం కడిగిన వాటర్, ఇంకా మనం నార్మల్ వాటర్. మనం వీటికి 4-5 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఈ ఆకులని నీట్గా తడిపామంటే గ్రోత్ అయితే చాలా బాగుంటుందండి. ఎలాంటి కేర్ అవసరం లేదు. ఒక బియ్యం కడిగిన వాటర్, మళ్ళీ నార్మల్ వాటర్, అంతేనండి. బుషిలాగా పెరుగుతుంది. నేను ఇలా ఒక 10 కుండీలు ఇలా తయారు చేయాలనుకుంటున్నాను. మళ్ళీ తయారు చేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీస్తానండి. చాలా బాగుంది కదా, ఇది కూడా బుషిలాగా తయారవుతుంది. చూపిస్తా తర్వాత మళ్ళీ నేను. ఇంకా అవే కాదండి, ఈ చెట్టు ఈ కుండీలో ఒకటి పెట్టాను, ఇక్కడ కూడా గ్రోత్ వస్తుంది చూసారా. ఇక్కడ ఒక తీగ ఉంది, ఇది గేటుకి వేసాను. ఇటు సైడ్ కూడా ఒకటి ఉందండి, ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఈ మనీ ప్లాంట్ మనం ఇక్కడ ఏదైనా కొమ్మ కట్ చేసాం కదండి, కట్ చేసామనుకోండి ఇక్కడ కొత్త చిగురు అయితే వస్తుంది, కొత్త కొత్త బ్రాంచ్ అయితే వస్తూ ఉంటుందండి. ఇంకా దీనికి సపోర్టింగ్ ఉంటే మాత్రం ఎంత దూరమైనా వెళ్తుందండి. చూసారా, సపోర్ట్ ఉండాలి దీనికి. ఏ తీగకైనా, తీగ జాతి మొక్కలకైనా సపోర్ట్ ఉంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది. వాటర్లో ఉన్న వాటికైతే వాటర్ని 2-3 రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. ఇంకా ఆకులని కూడా తడుపుతూ ఉండాలండి. వీటికి మాత్రం కంపోస్ట్ అవసరమే లేదు. బియ్యం కడిగిన వాటర్, నార్మల్ వాటర్ అంతేనండి. నేను ఇలా గోడ మీద అయితే పెట్టుకున్నాను.
ఇప్పుడు మనం మనీ ప్లాంట్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకుందాం. ఈ వాటర్లో ఉన్న మనీ ప్లాంట్ అయితే వారానికి ఒకసారి ఈ వాటర్ అయితే మార్చుకోవాలండి, లేదంటే ఇలా ఖరాబ్ అవుతూ ఉంటుంది. చూసారా, ఇక్కడ ఖరాబ్ అయింది కదా. ఆ వాటర్ అలాగే ఉంచామంటే ఆ మనీ ప్లాంట్ అనేది ఇలా ఖరాబ్ అవుతూ ఉంటుంది. దీన్ని ఇక్కడ కట్ చేసి మనం ఈ వాటర్ మార్చేసి మళ్ళీ ఇందులో పెట్టేసుకుందాం. ఇదైతే ఇక్కడ కట్ చేయాలి. ఇది కట్ చేసుకున్నాం కదా, ఈ బ్రాంచెస్ అయితే ఒకసారి వాటర్ని తడుపుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, వీటిపై వాటర్ అయితే చల్లుకోవాలి, ఎందుకంటే దుమ్ము లేకుండా ఉంచుకోవాలి. మళ్ళీ ఇందులో ఫ్రెష్ వాటర్లో ఇలా పెట్టుకోవాలండి. ఇలా వారానికి ఒకసారి అయితే ఈ జాగ్రత్త తీసుకున్నట్లయితే మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మనం ఎలాంటి దీనికి కావాల్సిన ఫుడ్ ఇవ్వకున్నా కూడా వాటర్లో చాలా ఈజీగా బతికేస్తుందండి ఇది. నెక్స్ట్ మనం ఇంకా ఏం చేయాలో చూద్దాం. ఇవి వచ్చేసి బియ్యం కడిగిన వాటర్ అండి. ఇవి కూడా వారానికి ఒకసారి మనం సాయిల్లో, ఇవి సాయిల్లో పెట్టుకున్న మొక్కలు, ఇవి సాయిల్లో ఇచ్చుకోవచ్చు. మళ్ళీ దీనిపై కూడా ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. చాలా హెల్తీగా ఉంటాయి ఇలా చేసామంటే. ఇలా సాయిల్లో కూడా కొంచెం ఇచ్చుకున్నట్లయితే గ్రోత్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇవి బియ్యం కడిగిన వాటర్ అని చెప్పాను కదా, ఇలా ఇచ్చుకోవాలి. ఇలా మనం అన్ని మనీ ప్లాంట్కి ఇలా స్ప్రే చేసామంటే చాలా బాగుంటుందండి. మనీ ప్లాంట్ హెల్తీగా చాలా బాగా గ్రోత్ వస్తుంది. ఇక్కడ చూసారు ఎంత బాగా గ్రోత్ వస్తుందో. ఇది లీవ్స్తోనే పెట్టాను, ఆకులతోనే ఓన్లీ. ఇక్కడ కూడా ఆకులతోనే పెట్టాను. చాలా మంచిగా గ్రోత్ వస్తుంది. బ్రాంచెస్ కూడా వస్తున్నాయి సైడ్ నుండి. అన్నిట్లో ఈ చెట్టు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చాలా బుషీగా చాలా బాగా ఈ గ్రోత్ అనేది ఉందండి.
ఇలా మనం వారానికి ఒకసారి బియ్యం కడిగిన వాటర్ అయినా, 4-5 రోజులకు ఒకసారి మన నార్మల్ వాటర్ అయినా ఇలా సాయిల్లో ఇచ్చుకోవాలి. ఇంకా ఇలా స్ప్రే కూడా చేయాలండి. అప్పుడప్పుడు ఇలా ఆకులు అనేవి బాగా ఎండ తగిలి ఇలా మాడుతూ ఉంటాయి. అలాంటివి మనం తుంచేసి బయట పారేసుకోవచ్చు. చూసారు కదండి మా మనీ ప్లాంట్ కేర్. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming. Money plant ఆరోగ్యం మన చేతుల్లో.